హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. functions లో restaurant లో చేసిన టేస్ట్ రావాలంటే mutton curry ని ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ బయట తిన్న టేస్టే ఉంటుంది. ఈ mutton curry ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక దాంట్లో 2 స్పూన్ల ధనియాలను వేసి వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ధనియాలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ధనియాలు మంచిగా ఫ్రై అయినాక 1 స్పూన్ జీలకర్రను, గరం మసాలాలు అయితే వేసుకోవాలి. అవి వచ్చేసి 3 దాల్చిన చెక్కలు, 5-6 లవంగాలు, 2 యాలకులు, 1 స్టార్. దాంట్లోనే 5-6 వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయినాక చిన్నగా కట్ చేసుకున్న 15 వరకు ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని 1 స్పూన్ గసగసాలను కూడా వేసి కొంచెం చిటపటమన్నాక ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 15 వరకు ఎండుమిరపకాయలను వేసి వేయించుకోవాలి. మీరు తినే కారంని బట్టి ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఈ కర్రీలో కారం ఎక్కడ యూజ్ చేయము. ఎండుమిరపకాయలే కాస్త స్పైసీగా ఉండేలాగా చూసుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే 1 స్పూన్ ఉప్పును వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ను కూడా పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్టును ఒక ప్లేట్లోకి వేసుకుందాం. దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న మసాలాలను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక 2 చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక 2 బిర్యానీ ఆకులను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయినాక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో కాసేపు ఫ్రై అయినాక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి.
ఇప్పుడు ముందుగానే కొంచెం కొత్తిమీరనైతే వేసుకోవాలి. అది కాస్త ఫ్రై అయినాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న 500 గ్రాముల మటన్ అయితే వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మటన్ ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. కాసేపు మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మటన్లో నుంచి ఇలా వాటర్ అయితే బయటికి వస్తాయి. అప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసుకొని మసాలా పేస్ట్ మటన్ ముక్కలకు పట్టేలాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. మసాలా పేస్ట్ ముక్కలకు పట్టి ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. కాసేపు మూత పెట్టుకుందాం. మనం వేసిన పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు 2 టమాటాలను మెత్తగా పేస్ట్ లాగా చేసి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టుకోవాలి. టమాటా పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఎండుమిరపకాయల పేస్ట్ను కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. దాంట్లోనే ఒక స్పూన్ ఉప్పును కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. మనం వేసినవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. అప్పుడు 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని కాస్త కొత్తిమీరను కూడా వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాసేపటి తర్వాత ముక్క మెత్తగా ఉడికి ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది. అంతే, mutton curry రెడీ అయిపోయింది. దీంట్లో ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు.
అంతే, restaurant style లో mutton curry అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. దీనికి
బగారా రైస్ కాంబినేషన్ అయిన చపాతీ, పరోటా, పూరీలోకి చాలా బాగుంటుంది.
దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.